అక్కడ బండిద్దావా అక్కడసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు మందు తాగారు నా బండి గుం నేను వచ్చాను బండి నడిపింది ఎవరు పట్టుకున్నప్పుడు నేను

నా బామ్మర్ది నీ బామ్మర్ది గుద్దాడు వాడిని తీసుకెళ్ళడానికి వచ్చావు నువ్వు ఆయన తీసుకెళ్తాను కొత్త వాడికి గుద్దాడంతా నాకు తెలియదు తెలియదు మరి నువ్వు మందు తాగిందని అడుగుతున్నావు బండి నీ వాడికి ఎక్కువ నేను తీసుకెళ్తాను ఈ హెల్మెట్ పెట్టుకుందా అనమాట మీరు సీజనల్గా పెడుతున్నాను మరి మందు తాగితే నీకు ఎంత ఫైన్ పడుతుంద తెలుసా ఎంత చెప్పు వేలో ఏ రూపాయలు రెండు వేలు వెయ్యి రూపాయలు సర్లేదు మందు తాగితే కోర్టులో పెడతారు తెలుసాగా ఆ విషయం కూడా

ఇలా చేస్తానే డబ్బులు ఇస్తారు ఇలాగా నువ్వు చేసిన క్రైమ్ ఏంటి రెండో క్రైమ్ చేస్తున్నా మళ్ళా ఐదు వందలకి అయితే ఎందుకు ఇచ్చావు నువ్వు మందు తాగావు తాగేవు మందు తాగావు తాగేవు ఇండి గుద్దాడు వన్ వేలో వస్తున్నావు రాంగ్ రూట్లో హెల్మెట్ లేదు నాకు తెలిసి నీకు లైసెన్స్ ఉందా లేదా కూడా నాకు లేదు ఒక్కసారి అండి మేము మొన్న కేసు గురించి పెట్టుకున్నా సార్ హెల్మెట్ లేదు ఎంత వేసావు నైన్టీ వేసావా మూడు క్వార్టర్లా మూడు క్వార్టర్లా నిజాయితీ పెంచుకుంటున్నాను ఏంటంటే ఏసీని ముందు కూడా ఎంత వేసావు కరెక్ట్గా చెప్పేసావు చాలా మంది మందుబాబులు చూశాను నేను ఎవరో కూడా ఒక ఆఫీస్నే కానీ సార్ జస్ట్ ఇప్పుడే సార్ చిన్నది నైన్టీలో సగం ఎంత వేసిన చెప్తాను మాట్లాడుకో వీడు మాత్రం మూడు క్వార్టర్లు కోటర్లు వేసానని గొప్పని గొప్పకుంటున్నాడు మూడు క్వార్టర్లు వేసి మూడు క్వార్టర్లు అంటే ఒక ఫుల్ బాటిల్ ఒక కోటర్ తక్కువ అంతేనా అంటే అంతే కదా చేసిన రే రేపొద్దున్న ఇలాగే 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 మీ అమ్మగారు నాన్నగారు బండి మీద వెళ్తున్నప్పుడు ఎవడో మందు తాగి ఇలాగా రివర్స్ రూట్ లో వచ్చి గుద్దేస్తాడు వాడికి కూడా ఆలు ఇచ్చేసి ఇంటికి పంపించేస్తావా మీ అమ్మగారికి మీ నాన్నగారికి చాలా తీవ్రమైన గాయాలు అవుతాయి అమ్మ నాన్న లేరు అందుకని ఇలా తయారు

ఇప్పుడు అమ్మ అమ్మన్నా మరి నీలాంటి వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయకూడదు అసలు అగ్రు ఒక హెల్మెట్ లేకపోయినా కానీ మేము ఒక్కొక్కసారి మేము చూసి చూడనట్టుగా అయితే ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ వాళ్ళ హెల్మెట్ లేకుండా వచ్చినా కానీ లేదా ఫ్యామిలీతో వచ్చినా కానీ కొంతమంది వదిలేస్తారు ఒకసారి ట్రిపుల్ రైడింగ్ కూడా వస్తారు కొంతమంది బ్లడ్ ఇచ్చి పాప మాట పడిపోతాడని చెప్పి అండి మధ్యలో కూర్చోబెట్టుకుని అటు ఇటు కూర్చోబెట్టి తీసుకొస్తారు అవి కూడా మేము ట్రిపుల్ రైడింగ్ కింద లెక్క ఏం దట్ ఈస్ విజయవాడ ట్రాఫిక్ పోలీస్ ముందు తాగితే మాత్రం పాత ఫీన్ చేస్తాం ఏం చేస్తాం పాట చేస్తాం మందు తాగి బండి నడిపితే ప్రజెంట్ అయితే ఇక్కడ ఉండు డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి పంపిస్తాం దేనికి తట్టుకోలేవు మూడు క్వార్టర్లు మందుగా వేయగలిగిన కెపాసిటీ ఉన్నాడు డ్రంక్ అండ్ డ్రైవ్ పెద్ద మీకు విషయమే కాదు మూడు క్వార్టర్లు అంటే మామూలు మామూలు కెపాసిటీ కాదు మీది ఏమన్నా ఏం చదువుకున్నా எம்எஸ் அண்டே தெரியுது எம்இ சிஎஸ் தெரியுது எம்இசிஎஸ் அந்த எம்இ சிஎஸ் அண்ட் ஓகே இங்கிலீஷ் பச்சு நீங்கள்